టట్టడట టట్టడట. ఏంటా ఏంటి ఏంటి?
Thank you Brahma. ఇప్పుడు వరకు మాకు ఆడియోనే ఉండేది, ఇప్పుడు వీడియో ఫుటేజ్ కూడా ఉంది.
అంటే
అంటే
కెప్టెన్ రావత్ తొక్క, వాడు నా ముందు బచ్చారా? ఏదో
రెడీ ఫర్ రిలీజ్. నేడే చూడండి మీ అభిమాన థియేటర్ లో మా కెప్టెన్ రావు నిజ స్వరూపాన్ని బయట పెట్టిన మా కాలనీ ప్రెసిడెంట్ బ్రహ్మం.
బాబు, ఇది నా చేతికి రావాలంటే నేనేం చేయాలి బాబు?
నువ్వు ఈ రోజు నుంచి మా తరపున కెప్టెన్ రావు ఇంట్లో సీక్రెట్ ఏజెంట్ గా పనిచేయాలి.
అమ్మో, కెప్టెన్ రావు నా వల్ల కాదు.
యా.
పులి నోట్లో చేయి పెడితే అది కొరికి తినేస్తుంది, కానీ వాడు ఎద్దు, వాడి నోట్లో వేలు పెడితే నవిలి నవిలి నెమరేసుకుని తింటాడు.
ఆ మామ ఇది రికార్డ్ చేశారా?
మీరేం చెప్తా చేస్తారు బాబు.
ఓ రా వసంత రా. ఒక క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్తావా? రావణుడు సింగర్ అయితే తెలుసు నీకు? రావణుడు 10 తలకాయలు ఉంటాయి. రావణుడు సింగర్ అయితే ఎలా ఉండేది?
పాడు పనులు చేయకుండా బుద్ధిగా పాటలు పాడుకునేవాడు.
అక్కడే దెబ్బతిన్నావు.
సార్,
రావణుడు సింగర్ అయితే కోరస్ కూడా తనే పాడుకునేవాడు. 10 తలకాయలు ఉన్నాయి కదా. చెప్పమ్మా, ఏ పని మీద వచ్చావు?
రెహమాన్ లేటెస్ట్ ట్రాక్ తెచ్చాను sir.
AR Rahman, Oscar awardee, Grammy awardee. అబ్బు, ఆహా రెహమాన్, జయ హో రెహమాన్, జయ హో. ఆహా, పండగ పూట పక్కింటి ఆవిడ చేసిన గారెలు తిన్నట్టుగా ఉందమ్మా. ఎప్పుడైతే కీబోర్డు బదులు అక్కడ మౌతార్కిని వాడాడో అదే రెహమాన్ ట్రెండ్ సెట్టర్ అదేనమ్మా.
సార్, అది కంపోజ్ చేసింది రెహమాన్ కాదు.
చెప్పు. రెహమాన్ కాదా, రావణాసుడా?
ఆహా, వీళ్ళే.
వీళ్ళ? నాకు అప్పుడే డౌట్ వచ్చింది. ఎప్పుడైతే కీబోర్డు ప్లేస్ లో మౌతార్కిని వాడారో అప్పుడే అనుకున్నా ఇది రెహమాన్ పని అయి ఉండదు, వీళ్ళ వల్ల ఏమవుతుంది.
ఇది చాలా అన్యాయం సార్. రెహమాన్ మ్యూజిక్ అనగానే సూపర్ అన్నారు.
మౌత్ ఆర్గన్ బిట్ బాగుందన్నారు, సడన్ గా మాట మార్చారేంటి సార్?
ఏంటయ్యా, ఏంటి ఏంటి అసెంబ్లీ ముట్టడే? ఏమన్నా మీరు నన్ను ఘెరావు చేస్తున్నారా? వసంత, ఇటువంటి పిచ్చి క్యాసెట్లు తీసుకొచ్చి నా మూడు పాడు చేయొద్దుక.
సార్, అది కాదు sir.
Vasantha.
Sir sir sorry sir. Sir ఇలాంటి అవకాశం కోసమే ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నాను సార్. మీకు ఇది నచ్చకపోతే మీకు నచ్చినట్టు ఇంకేదైనా కొత్త ట్రాక్ క్రియేట్ చేసేస్తాను సార్. నేను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అంత గొప్ప సింగర్ అవ్వాలి సార్. ఇంకా పెద్ద సింగర్ అవ్వాలని సార్. పాడడం తప్ప నాకు ఇంకేం తెలియదు సార్. ఒక్క ఛాన్స్ ఇస్తే మిమ్మల్ని డిసప్పాయింట్ చేయండి sir. Music is my life.
Please sir.
Okay okay, నీ పేరేమన్నావు?
బాలు సార్.
బాలు, నీ తపన నాకు అర్థమైందయ్యా. త్వరలో ఒక మ్యూజిక్ కాంటెస్ట్ కండక్ట్ చేయబోతున్నాం. దానికి 5 కొత్త బ్యాండ్స్ సెలెక్ట్ చేస్తున్నాం. అందులో నుంచి ఇద్దరిని ఫైనల్స్ కు తీసుకుంటాం. ఫైనల్లో గెలిస్తే లైఫ్ సెట్ అయిపోతుంది.
సార్, మీకు డెఫినెట్గా ఒక మంచి మ్యూజిక్ కంపోజ్ చేసేస్తాను సార్.
కానీ ఆ పాట కంపోజింగ్ కి రికార్డింగ్ కి అయ్యే ఖర్చు పైసా కూడా మేమేమో.
నేనిస్తాను, ఎంత ఖర్చైనా పర్వాలేదు. నేను డాక్యుమెంటరీ చేసేది ట్రెడిషనల్ మ్యూజిక్ మీదే కాబట్టి మ్యూజిక్ నాలెడ్జ్ ఉన్నవాడిని గైడ్ గా పెట్టుకుంటాను.
I appreciate. అమెరికాలో పుట్టి పెరిగి బర్గర్ల మీద పిజ్జాల మీద కాకుండా తెలుగు సంప్రదాయాల గురించి డాక్యుమెంటరీ చేయటం I'm very happy.
Thank you.
Hey Brahmam. Hello
Comrade, brother Brahma speaking.
ఏంటి చెప్పు చెప్పు.
Babar.
వీడేంట్రా ఏం చెప్పకముందే ఓవర్ అంటాడు?
చిన్నప్పుడు నేను కూడా తబలా నేర్చుకున్నానమ్మా.
మీరు నేర్చుకున్నది తబలా కాదు, నాదస్వరం. ఈయన వాయిస్తుంటే పాములు వస్తున్నాయని ఆపించేశారు.
షట్టాప్. శ్రావ్య, ఏపీ మొత్తం వెతికించి 2 days, only 2 days లో మంచి మ్యూజిక్ గైడ్ ని నీ ముందుంచుతాను.
ఎందుకండి డీజిల్ అండగా? ఎదురింట్లో పని పాట లేకుండా పాటలు పాడుకునే ఆ బాలుగాడు ఉన్నాడు కదా.
ఎదురింటి బాలునా?
అవును.
ఏం మాట్లాడుతున్నావు? ఆ ఎదురింటి బాలుగాడు గైడ్ గా కాదు, రఫ్ నోట్స్ గా కూడా పనికిరాడు. వాడికంటే గుడ్ బెటర్ బెస్ట్ పర్సన్ ని నీకు డిస్కవర్ చేస్తాను.
కామ్రేడ్, ఇక్కడ నీ టాపిక్ వచ్చింది.
ఏం టాపిక్?
ఓవర్.
వీటికి బాగా ఓవర్ అయిపోయిందిరా వీడికి.
చూడమ్మా, రేపు సాయిబాబా గుడికెళ్ళి పూజ చేయిద్దాం, అన్ని సవ్యంగా జరుగుతాయి.
కామ్రేడ్, బ్రదర్ బ్రహ్మం here, నీకు శుభవార్త.
ఈసారైనా ఓవర్ చెప్పకుండా మ్యాటర్ చెప్పు.
ఓవర్.
ఈ కామ్రేడ్ బ్రహ్మం ఏంట్రా శుభవార్త అంటాడు, ఏంటంటే ఓవర్ అని పెట్టేస్తాడు. అసలు
మీకు సీక్రెట్ చెప్తా, ఏం చేస్తారు?
వింటాం.
చెప్పకపోతే అమ్మమ్మ, వద్దు వద్దు వద్దు.
ఆడుకుంటాం.
అమెరికా నుంచి వచ్చిన కెప్టెన్ రావు ఫ్రెండ్ కూతురు మ్యూజిక్ మీద ఏదో రీసెర్చ్ చేస్తుందంట. దానికి మ్యూజిక్ తెలిసిన గైడ్ కావాలన్నారు. డబ్బు మాత్రం పుష్కలంగా ఇస్తారంట. ఈ విషయం రావు గారి దగ్గర వస్తే ఆ I appreciate గాడు నిన్ను బండబూతులు తిట్టాడు.
తిట్టాడా?
మీకు విషయం చెప్తా, పటాయించేయండి.
Yeah, thank you comrade.
Lal Salaam.
Wow, నా phone. Sir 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 sir.
ఏరా, నన్ను ఎదవ బ్లాక్ మెయిల్ చేద్దాం అనుకుంటున్నారా? కత్తెరతో గుళ్ళు గీయించేస్తాను. ఏమనుకుంటున్నారు? గుళ్ళు గీయించేస్తాను. పుచ్చుకు. కెప్టెన్ రావా తొక్క. వాడు నా ముందు బచ్చారా? ఏదో ఆఫ్టర్ ఆల్ ఒక పాసింగ్ షాట్ లో హెల్ప్ చేసేందుకు నా ఒరే ఒరే, ఎన్ని ప్రింట్లు తీయించారా?
నీతో ఇంకా చేయించాల్సిన ఎదవ పనులు చాలా ఉన్నాయి mister comrade Brahmam.
Thank you sir. మీరేం చెప్తే చేస్తాను sir.
I appreciate it. Boys, రేపు మనమంతా గుడికి వెళ్తున్నాం, అక్కడే మన టర్నింగ్ పాయింట్.
గోవింద హరి గోవింద గోవింద సిరి గోవింద గోవింద హరి గోవింద గోవింద సిరి గోవింద గోవింద హరి గోవింద.
సార్, మన ఇంట్లో దేవుడు ఉండగా గుడికి వచ్చేందుకు దండం పెట్టుకోవడం?
చాలా మంచి ప్రశ్న.
సమాధానం చెప్పండి సార్.
ప్రశ్న మంచిదన్నాను, సమాధానం నాకు తెలుసన్నానా?
సమాధానం ఓ,
గోవింద నారాయణ పద్మనాభ.
Wow, what a voice.
ఇక్కడ ప్రైవేట్ భక్తి పాటలు పాడతారు.
అంకుల్ బాగా పాడుతున్నాడు కదా.
మహిమల్ల మర్రకు తెప్పపై తేలేటి గోవింద హరి గోవింద.
ఆహా, బెస్ట్ వాయిస్. భక్తికి శక్తి కలిపి ముక్తి కోసం ఏకాగ్రతతో పాడుతున్నాడు. సర్వ జగత్తుని సమ్మోహనం చేసి సుస్వరనాథంతో ఆలపిస్తున్నాడు. ఘంటసాలను మళ్లీ గుర్తు చేసిన ఆ సంగీత కోవిదుణ్ణి చూసి కలిసి కొనియాడి అభినందించి బేరవాడి మన గైడుగా నియమించాలి.
ఏడేడు
పాపకు నచ్చిన వాయిస్, నాకు బాగా నచ్చిన వాయిస్, ఇది బెస్ట్ చాయిస్. వెళ్ళు, వెళ్ళి ఆ పెద్ద ఆయన సగౌరవంగా పిలుచుకురా.
పాడిన ఆయన పెద్ద ఆయన అని గ్యారంటీ ఏంటి?
ఆ గొంతు వింటుంటే ఆ పాడే వ్యక్తికి మినిమం 60-70 ఇయర్స్ ఉంటుంది. వెళ్ళి పిలుచుకురా.
ఓకే.
వైకుంఠమే గోవింద
గోవిందా హరి గోవిందా. సార్ సార్, మనకి గుడొద్దు, వేరే గుడి చూసుకుందాం.
వేరే కూడా ఎందుకు? ఈ వాయిస్ బాగుంది కదా.
Correct, this voice is the best voice, is good guy. అటువంటి గొంతు మనకు ఏ గుడిలోనూ వినిపించదు. You don't worry, it's my promise. I will go and bring him. తప్ప
Thank you uncle.
Govinda Govinda.
Guide immediately. నేను వెళ్ళి అడుగుతాను.
నేను చేశాను కదా సైగలు. తిరిగిందా తీరిందా దోల తీరిందా అంటున్నాడు సార్.
చెప్పేస్తా, నిన్ను చెప్పేస్తా, నొక్కేస్తా, పీక నొక్కేస్తా.
అదిగో వచ్చారు సార్.
అంకుల్, మేమిద్దరం కోఇన్సిడెంటల్ గా కలిసాం. ఇప్పుడు నా డాక్యుమెంటరీకి ఇతనే గైడ్ అని నేను ఫిక్స్ అయిపోయాను.
అది కాదు శ్రవ్య,
అంకుల్ మీకు వాయిస్ నచ్చింది, ఫార్మాలిటీస్ మాట్లాడండి.
ఐదో పదో పారేస్తాను, గైడ్గా ఉండు.
అయితే ఆలోచించుకుని రేపు చెప్తాను. బాయ్.
ఇదిగో ఈ పొగరే మీ జనరేషన్ని పాడు చేస్తుంది.
సరే, ఒక 5 ఇచ్చుకోండి.
6,000 ఇస్తాను, తీసుకో.
నేను అడిగింది 5 లక్షలు.
వాట్? 5 లక్షల? 5 లక్షలకు ఒక పిల్లను చూసి ఆ పిల్లకు పెళ్లి చేసి వాడిద్దరి చేత బిడ్డను కనిపించి ఆ బిడ్డకు సంగీతం నేర్పించి ఆ బిడ్డనే ట్యూషన్ గైడ్గా పెట్టుకోవచ్చు. You know.
ఆహా, what an idea సర్జీ. మీరు అదే పని మీద ఉండండి, నేను బయలుదేరుతున్నాను.
గద్గద్గద్గద్గద్గో నాయనా దా.
మీ జనరేషన్తో ఇదే ప్రాబ్లం అండి. కొంచెం చనువిస్తే చాలు నెత్తినెక్కి భరతనాట్యం ఆడేస్తారు. నేను మీకు కావాలా వద్దా? క్లారిటీకి రండి.
ఓకే ఓకే, నువ్వు నాకు కావాలి, బట్ ఆన్ వన్ కండిషన్.
ఏంటో?
ఆ అమ్మాయికి నువ్వు కేవలం మ్యూజిక్ గైడ్ గానే ఉండాలి. ఆ అమ్మాయి లెఫ్ట్ చూస్తే నువ్వు రైట్ చూడాలి, ఆ అమ్మాయి ఈస్ట్ చూస్తే నువ్వు వెస్ట్ చూడాలి, ఆ అమ్మాయి సౌత్ చూస్తే నువ్వు నార్త్ చూడాలి.
ఆ అమ్మాయి కళ్ళు మూసుకుంటే
నువ్వు నోరు మూసుకోవాలి.
ఓహో, మీరు అలా వచ్చారా? It's okay, me conditions అని నో ప్రాబ్లం. కాకపోతే నా టింగ్ టింగ్ విషయం.
నీ టింగ్ టింగ్ విషయం కట్టకట్టి నీ ఇంటికి వస్తుంది.
ఓ, అప్పటి వరకు మీ గోల్డ్ చైన్ ఉంగరం ఇస్తే.
అధిక ప్రసంగి.
It's okay, I see you in opposite house. <laughs> Bye.
Bye.